Audio Jungle.
ఆదేశాల మేరకు మన కాన్స్టిట్యూషన్ వ్యవసాయ శాఖ సలహాదారు పోచారం శ్రీనివాసరెడ్డి ఆదేశాల మేరకు, మరి బాలరాజు అన్న గారి ఆదేశాల మేరకు, భాస్కర్ అన్న గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు మరి రైతులకు రైతు భరోసా వేయటం జరిగింది. దాని సందర్భంగా ఇవాళ రైతులు ఉత్సవాలు చేసుకునడం జరుగుతుంది వాళ్ళ ఆదేశాల మేరకు. అన్న, ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చి పద్దెనిమిది నెలలు అవుతున్నది. పద్దెనిమిది నెలల్లో కావాల్సినంత వరకు ఏది బస్సు పిరి కానీ, మరి మహాలక్ష్మి ఇంటి కరెంటు బిల్లు పిరి కానీ, మరి సన్న బియ్యం కానీ, రుణమాఫీ కానీ, మరి ఈరోజు రైతు బంధు తొమ్మిది రోజులల్లా మరి డెబ్బై లక్షల మంది రైతులకు తొమ్మిది లక్షల కోట్లు మరి తొమ్మిది లక్షల కోట్లు వేయడం జరిగింది. మరి తొమ్మిది వేల కోట్లు వేయడం జరిగింది. మరి అన్న, ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ ఏది చేసినా ఈరోజు కరెంట్ అంటున్నారు. కరెంటు విషయంకి వస్తే మరి రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది. ఆ రోజు రాజశేఖర్ రెడ్డి కరెంటు ఉచితంగా ఇవ్వడం జరిగింది. కరెంటు ఇవాళ ఒక మెరుగ్గా ఉన్నదంటే మరి కాంగ్రెస్ పుణ్యమే. ముందటి నుంచి కాంగ్రెస్ ఉచితంగా ఇచ్చిన నుంచి కూడా ఆ రోజు నుంచి కొద్ది కొద్దిగా పికప్ అవుతూ మరి కేసీఆర్ గవర్నమెంట్లో పికప్ అవుతూ ఆడికెళ్ళి ఈ రోజు మరి రేవంత్ రెడ్డి పికప్ చేయడం జరిగింది. ఖచ్చితంగా రైతులకు ఉచిత కరెంట్ ఇస్తుంది. మరి ప్రాజెక్టుల విషయం అంటావా, ప్రాజెక్టులన్నా కాంగ్రెస్ గవర్నమెంటే కట్టింది ఉన్నది. ఒక బస్ స్టాండ్ కట్టిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది. ఈడ నిల్చున్న రోడ్డు కాంగ్రెస్ గవర్నమెంట్ వేసిందే ఉన్నది. కాబట్టి కాంగ్రెస్ ఏం చేసిందని అనకుండా సబ్ స్టేషన్లు కూడా కాంగ్రెస్ గవర్నమెంటే చేసింది ఉన్నది. మరి ఏం చేసిండ్రు అని ప్రతిపక్షాలు మాట్లాడుతున్నారు. ప్రతిదీ చేసింది కాంగ్రెస్ గవర్నమెంటే. దయచేసి ఎప్పుడు అలాంటి మాట మాట్లాడద్దు. మరి అలా నిజాం సాగర్ కెనాల్ కాంగ్రెస్ గవర్నమెంట్లో నచ్చింది. ప్రతిదీ కాంగ్రెస్ గవర్నమెంట్. దళితులకు భూములు కానీ, మరి ఎస్సీలకు ఎస్టీలకు భూములు కానీ మరి ఇచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్. ఇలా కాంగ్రెస్ ఏం చేసిందని మాట్లాడతా అర్హత మీకు లేదు, మాట్లాడద్దు, అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మరి దేశంలో ఈ రోజు అభివృద్ధి జరిగిందంటే మరి కాంగ్రెస్ గవర్నమెంట్. ఇలా బీజేపీ చెప్తున్నారు మేము అది చేసినాం ఇది చేసినామని, ఏమి చేయలేదు. ఏది చేసినా కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది. ఇందిరాగాంధీ ఉన్నప్పుడు కూడా పాకిస్తాన్తో యుద్ధం జరిగింది. మరి అందులో సక్సెస్ఫుల్గా గెలవడం జరిగింది. మరి ఇంత మంచి పరిపాలన చేసింది. ఈరోజు రైతుల మీద దృష్టి పెట్టిండు మన రేవంత్ రెడ్డి గారు. ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి అన్ని విధాల రైతులను ఆదుకుంటాడు. మరి ఈరోజు ఇన్ని సంవత్సరాల గవర్నమెంట్లు చేసింది ఒక్క విధం, ఈ సంవత్సరం నరల ఎంతో రైతులకు రుణమాఫీ కానీ ఇవన్నీ చేయడం కాంగ్రెస్ గవర్నమెంట్తోనే సాధ్యమైంది. ఇవన్నీ పేలాపాలు వేరే పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు కానీ ఈ రోజు కాంగ్రెస్ ఏదన్నా మంచి చెడు చేసిందంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి ఉన్నాడు, బ్రహ్మాండంగా పరి పరిపాలిస్తున్నాడు. మరి ఇవాళ ఇందిరమ్మ రాజ్యం అనేది ఖచ్చితంగా అందరికి కనబడుతున్నది. మరి ఇందిరమ్మ ఇంట్లో విషయం కాస్తే ప్రతి విలేజ్లో మన రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రతి విలేజ్లో కూడా శాంక్షన్ అయినాయి. మరి పోయిన గవర్నమెంట్లు అన్ని విలేజ్లో శాంక్షన్ కాలే. కాకపోతే ఈరోజు రేవంత్ రెడ్డి అన్ని విధాల విజయం సాధిస్తున్నాడు. ముందు ముందు కూడా రేవంత్ రెడ్డి కావాలని జనం కోరుకునే పరిస్థితి వస్తుంది. ఇది కావాలంటే చూసుకొని ప్రతిపక్షాలు మాట్లాడేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మరి ఇవాళ మాకు రైతు బంధువు కానీ రుణమాఫీ చేసిన దానికి మరి రైతుల తరపున మరి రేవంత్ రెడ్డి గారికి కానీ మహేష్ కుమార్ గౌడ్ కానీ మరి ఇక్కడ బాలరాజు అన్న సా మన ఎమ్మెల్యే సాబుకు కానీ అందరికీ మా రైతుల తరపున కృతజ్ఞతలు తెలుపు ముగిస్తున్నాం.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై.
డబ్బులు రైతులందరికీ రైతుల ఖాతాలో రేవంత్ రెడ్డి గారు అన్న ప్రకారం డెబ్బై లక్షల మంది రైతులకు రైతు భరోసా డబ్బులు తొమ్మిది వేల కోట్లు తొమ్మిది రోజుల్లో ప్రతి ఒక్కరి ఖాతాల్లో వేయడం జరిగింది. ఒకటే మాట ఇచ్చిండు రేవంత్ రెడ్డి గారు, చిన్న రైతు సన్నకారు రైతు అని కాకుండా ప్రతి ఒక్కరికి రైతు భరోసా డబ్బులు ఆ వారి అకౌంట్లో వేస్తాము, పంటకు పెట్టుబడి సాయం అందజేస్తానని చెప్పి తొమ్మిది రోజుల్లో ప్రతి ఒక్కరికి రైతు భరోసా అందజేసిన నాయకుడు మా రేవంత్ రెడ్డి గారు. ఇంకో విషయం ఏమంటే ప్రతిపక్షాలు తొమ్మిది రోజుల్లో రైతు భరోసా వేయడం అసాధ్యమని అన్నారు. వారికి చెంప చెట్టుగా ఖచ్చితంగా తొమ్మిది రోజుల్లో రైతు భరోసా డబ్బులు వేసి ప్రతి రైతుకు పెట్టుబడి సాయం కింద ఆరు వేల రూపాయల చొప్పున తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఏడు లక్ష డెబ్బై లక్షల మందికి రైతు భరోసా డబ్బులు పంపిణీ చేసినందుకు మా బాన్సువాడ నియోజకవర్గం రైతాంగం పక్షాన సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.